నా పేరు జున్ను. నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. నేను డ్యాన్సులు బాగా చేస్తా. మీకంటే అన్నం తినా మమ్మీ.
ఎందుకు తినవు మమ్మీ?
నేను చాక్లెట్లు తింటా బాగా.
చాక్లెట్లు తినొద్దు జున్ను, కడుపులో పురుగులు వస్తాయి.
అన్నం తినకపోతే రావా పురుగులు?
అన్నం తింటే పురుగులు రావు, చాక్లెట్ తింటే పురుగులు వస్తాయి.
చాక్లెట్ అన్నం తింటేనే పురుగులు రావు, ఏం రావా? అన్నం తిన్నాక చాక్లెట్ తినాలి కదా.
తినకూడదు కదా, చాక్లెట్లు తినద్దు మమ్మీ.
మమ్మీ మమ్మీ నేను చెప్తున్నా కదా, నేను అన్నమే తినా, నేను బాగానే చాక్లెట్ తింటా. నువ్వు వెళ్ళి.
తినకూడదు, డాక్టర్స్ ఇంజెక్షన్ ఇస్తారు చాక్లెట్ తింటే.
నేను తింటా, వెళ్ళి.
తినొద్దుమా.
తింటా.
జున్ను ఏమైందమ్మా?
డాడీ కేక్ కొనియమంటే కొనిస్తలేడు, కానీ కొనిస్తలేదు. నేను చెప్తే కొనిస్తలేడు అంటే, కానీ నేను అన్నం తిన్నా.
అన్నం తినవా? తీసుకొస్తాడులే అమ్మా సాయంత్రము. ఇప్పుడు బనానా తిను, బనానా తిను, అన్నం తిను.
నేను తిన్నా, నేను అంతా కేక్ తింటా. కేకు అస్సలు తినా. నాకు కేక్ అంటే ఇష్టం లేదు, నాకు అన్నం అంటే ఇష్టం లేదు.
ఇప్పుడే కేక్ తీసుకురమ్మని చెప్పినా అన్నావు కదా డాడీకి. ఇప్పుడే తీసుకురమ్మని చెప్పినావేమో, మళ్ళీ కేక్ వద్దు అని చెప్తున్నావు. వద్దా కేకు? కేక్ వద్దా మరి?
నేను బనానా మొత్తం తినొస్తా.
బనానా తింటావా? సరే బనానా తీసుకో. సరే అలా మరి.
కావాలి మమ్మీ, నాకు చాక్లెట్ కావాలి.
చాక్లెట్ తినద్దు జున్ను,
తింటా మమ్మీ, లే మమ్మీ, నేను తింటా మమ్మీ,
తినద్దు మమ్మీ, తినద్దు జున్ను.
తింటా.
ఊరికే చాక్లెట్ తింటే పళ్ళు పుచ్చిపోతాయి.
లే మమ్మీ, నేను తింటా.
నేను అంతా తింటా మమ్మీ.
తినొద్దు.
మమ్మీ చాక్లెట్ ఎక్కడ దాచిపెట్టింది తెలుసా? అక్కడికి ఎత్తుకుతా.
నేను చాక్లెట్ దాచిపెట్టలేదు ఎక్కడా? దొంగ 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 చాక్లెట్ తీసేసుకున్నా. అయ్యయ్యో, ఎక్కడుందే దయ్యమో? దయ్యముందా? అమ్మో భయమైతుంది. దయ్యం ఉందని చూసొస్తావా? చూసిరా. దయ్యమే, ఏ దయ్యం లేదు ఎక్కడ. ఏం దయ్యం లేదు అక్కడ. లేదు. అయ్యో దయ్యం లేదు.
ఎక్కడికి వెళ్ళింది?
పోయింది.
ఎక్కడికి?
పారిపోయింది.
పారిపోయిందా? నేను ఇట్లా గుర్తున్నానిగా. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Bye friends.